ప్రభుత్వ ఉద్యోగులకు ఆశీర్వాద ఖర్చులు ముప్పై వేలు పెంపు. అవును, తెలంగాణ రాష్ట్రంలోని రేవంత్ రెడ్డి ప్రభుత్వం సర్కారు అంటే ప్రభుత్వ ఉద్యోగులకు కోసం మరో కీలక ప్రకటన అయితే చేసింది. ఉద్యోగ ఫ్రెండ్లీ సర్కార్గా అంటూ ఉద్యోగ వర్గాలకు మేలు చేసే చర్యలకు కాంగ్రెస్ నేతృత్వంలోని ప్రజాప్రభుత్వం శ్రీకారం చుడుతుంది. ఈ క్రమంలో తాజాగా ప్రభుత్వ ఉద్యోగులకు మరణ అంటే మరణానంతరం ఆశీర్వాద ఖర్చులకు ఇచ్చే మొత్తాన్ని యాభై శాతం పెంచింది. పిఆర్సీ సూచన మేరకు ప్రభుత్వ ఉద్యోగికి మరణానంతరం అంత్యక్రియలకు ఇచ్చే నగదు సహాయాన్ని ఇరవై వేల నుంచి ముప్పై వేలకి అయితే పెంచిందనమాట. ఈ మేరకు విడుదల జీవో కూడా విడుదల చేశారు. సర్వీసులో ఉండి మృతి చెందిన ఉద్యోగుల అంత్యక్రియల ఖర్చును ముప్పై వేలకు పెంచుతూ జీవో రెండు వందల నలభై ఏడును జారీ చేశారు. ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంపై ఉద్యోగులు హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించేందుకు చర్యలు తీసుకుంటామని రేవంత్ తీసుకుంటున్నామని రేవంత్ చెప్పారు. ప్రభుత్వ ఉద్యోగులకు సమస్యల పరిష్కారానికి చొరవ చూపుతుందని ఇప్పటికే ఉద్యోగులతో భేటీ అయిన సీఎం రేవంత్ మంత్రుల సమస్యలు కూడా అడిగి తెలుసుకున్నారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు అయితే మంచి శుభవార్త అయితే చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.